Very good morning friends. జోరుగా హుషారుగా టైటిల్ పెట్టలేదు, మరి వర్కౌట్ అవుతుందో లేదో. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Good morning, good morning. గుంటూరులో భారీ వర్షం కురుస్తోంది. ఇప్పుడే స్టార్ట్ అయింది వర్షం గుంటూరులో. వీడియో క్లారిటీ ఉందా? వీడియో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఉందా? కనిపిస్తుందా వర్షం? ప్లీజ్ లైక్, వీడియో లైక్ చేయండి ప్లీజ్. వీడియో వర్షం కనిపిస్తుందా అండి? ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది గుంటూరులో, భారీ వర్షం అని చెప్పొచ్చు. ఉదయం నుంచి క్లౌడీగానే ఉంది, బట్ వర్షం ఇప్పుడైతే ఇప్పుడే స్టార్ట్ అయింది. క్లైమేట్ చూడండి, వండర్ఫుల్గా ఉందండి, అమేజింగ్ క్లైమేట్. వీడియోని లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి please. Like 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 like. Thank you, thank you for like. Malasri hi అండి, గుడ్ మార్నింగ్. ఇది గుంటూరు అండి. Thank you, thank you. భీమవరమా? Okay, thank you bro, thank you. మీకు వర్షం ఉందండి? లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి ప్లీజ్ లైక్.
జోరుగా కురుస్తుంది వర్షం. ఇంకా ఇంకా లైక్ చేయాలి. Thank you, thank you, thank you for like. Thank you, thank you. మీకు మీకు వర్షం లేదా? Thank you. ఇంకా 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 లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి ప్లీజ్. చూడండి ఎంత అద్భుతంగా ఉందో క్లైమేట్ చూడండి, వండర్ఫుల్ కదా. వీడియోని లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి please, like. Amazing, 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 amazing. పొడుపు కథలు నాకు అంత ఐడియా లేదండి, నేను జర్నలిస్ట్ని, పొడుపు కథలు ఐడియా లేదు. మీరేమైనా చెప్పండి. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే భారీగా కురుస్తూ ఉన్నాయి చాలా చోట్ల. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాల్లో అంతా తిరుపతి సైడు భారీ వర్షాలు కురుస్తున్నాయి ఇప్పుడు. ఇప్పటి వరకు అంటే మనం ఒక త్రీ డేస్ బ్యాక్ మనం ఇక్కడ చూసాం భారీ వర్షాలు కురిశాయి గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి. ఇప్పుడైతే తిరుపతిలో భారీ వర్షం కురుస్తుందట. ఈ వర్షం వల్ల రైతులకి మేలు చేస్తుందా నష్టం చేస్తుందా చెప్పండి. ఏపీ అప్డేట్స్ లెవెన్ హాయ్ అండి, good morning, very good morning sir. రాష్ట్రంలో ఇప్పుడు కురుస్తున్న వర్షాలు రైతులకు ఎంతవరకు మేలు చేస్తాయి? మేలు చేస్తాయా నష్టం చేస్తాయా చెప్పండి. ఏ ఏ పంటలకి మేలు చేస్తుంది, ఏ ఏ పంటలకు నష్టం చేస్తుంది? నాకు తెలిసి ఒక్క ఈ వేరుశనగ పంటకు మినహాయించి మిగతా అన్ని పంటలకి ఈ వర్షం మేలు చేస్తుందని చెప్తా ఉన్నారు. ప్రధానంగా వేరుశనగ పంట అంటే పంటలు వేసి పీకి వేరుశనగ పీకి ఓదెలు వేశారట. అవి ఈ వర్షానికి వేరుశనగ కాయలు మొ మొక్కలు మొలిసాయి. దానివల్ల తీవ్ర నష్టం అని చెప్పి చెప్తా ఉన్నారు అనమాట. సో మిగతా పంటలకి ఈ పంట మాత్రం వేరుశనగ మాత్రం తీవ్ర నష్టం అని చెప్తా ఉన్నారు. ఇక ప్రధానంగా కంది, పత్ పత్తి, అలాగే మిరప ఇలాంటి పంటలకు ఈ వర్షం మేలు చేస్తుందట. వీడియోని లైక్ చేయండి బ్రో, లైక్ చేయండి ప్లీజ్.
యూరియా కోసం ఇప్పటి వరకు జనాలు క్యూ- క్యూలో ఉన్న సందర్భాలు మనం చూసాం. రైతులు చాలా చోట్ల యూరియా కోసం పడిగాపులు కోస్తూ అంటే కిలోమీటర్ల కొద్ది క్యూలో సందర్భాలు మనం చూసాం అనమాట. కానీ ఆ, ప్రభుత్వం ఏం చెప్తుందంటే అంత తీవ్ర స్థాయిలో యూరియా వేయాల్సిన అవసరం లేదు, యూరియా ఎక్కువ వేయడం వల్ల కూడా నష్టం జరుగుతుంది, ఎక్కువ వేయకండి, ఎక్కువ వేయడం వల్ల పెట్టుబడుల ఖర్చులు ఎక్కువ అవుతాయి, దానివల్ల అలాగే రసాయన ఎరువులు ఎక్కువ వాడడం వల్ల పంటలు దెబ్బ అని చెప్పి చెప్తా ఉన్నారు అనమాట. రాధా గారు హాయ్ అండి, జీవీఎస్ గారు హాయ్, వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్. వర్షం ఎలా ఉందంటే పోతుందో తెలియదు, అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది, అన్ఎక్స్పెక్టెడ్గా మాయమైపోతుంది అనమాట. అయితే ఈ మధ్యకాలంలో ఆ, మంచి వర్షాలు ఒక ఒకటి రెండు రోజులు మాత్రం పెద్ద భా- భారీ వర్షాలు కురిశాయి. Yes madam, thank you, thank you G V S madam గారు, thank you Shailaja గారు, thank you, thank you madam, thank you so much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడమే కాదు, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. మీరు ఆ, మన ఛానల్లో ఎవరైనా ఫ్రీగా ఉన్నప్పుడు youtube channel ఓపెన్ చేసినప్పుడు మన ఛానల్ ఒకసారి చూడండి. పాత వీడియోస్కి వెళ్ళండి. పాత వీడియోస్ అంటే రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు పాత వీడియోలు చాలా కష్టపడి చాలా ఖర్చు పెట్టి ఆ, చాలా హై క్వాలిటీ తోటి వీడియోలు చేసిన ఉన్నాయి. ఫుల్ ఫుల్ లెంత్ వీడియోలు ఒక్కసారి మీరు వెళ్ళి చూడండి, చాలా చాలా బాగుంటాయి. జి నాగరాజు గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్ సార్. అందరికీ thank you very much, thank you, thank you. Amazing climate అండి, అమేజింగ్, అమేజింగ్. లైక్ చేయండి బ్రో, ఇంకా లైక్ చేయండి ప్లీజ్.
ఇంకొక గుడ్ news ఏంటంటే బహుశా అక్టోబరులోనే రెండో విడత అన్నదాత సుఖీభవ నిధులు అకౌంట్లో వేయబోతున్నారనేది ఒక ప్రచారం జరుగుతోంది. అదే జరిగితే మనకి రెండో విడత అంటే పిఎం పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కలిపి ఏడు వేల రూపాయలు మనకు అకౌంట్లో వేయాల్సింది. ఆల్రెడీ తొలి విడత అకౌంట్లో వేశారు. మొన్న ఆగస్టులో దానికి సంబంధించిన గైడ్లైన్స్ అని ఇచ్చారు. పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ రెండు వేలు ప్లస్ ఐదు వేలు ఏడు వేల రూపాయలు అన్నదాత సుఖీభవ కింద ఫస్ట్ విడత అకౌంట్లో వేశారు. రెండో విడత కూడా దీపావళికి ముందే అకౌంట్లో వేయాలన్నది ప్రభుత్వ ఆలోచనగా ఉందట. సో ఎవరైనా ఈ అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్కి సంబంధించిన అకౌంట్లు ఏవైనా టెక్నికల్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే వెంటనే మీకు దగ్గరలో ఉన్న విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ని కలవండి, అప్డేట్ చేయించుకోండి. కే ఈకేవైసీ పూర్తి కాకపోయినా లేదా ఇంకైనా అప్డేట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా వెంటనే చేయించుకోండి. మరో నెలలో మనకి రెండో విడత పిఎం కిసాన్ నిధులు అలాగే అన్నదాత సుఖీభవ నిధులు రెండో విడత కూడా అకౌంట్లో వేస్తున్నారట. సో మిస్ అవ్వకండి, ఎందుకంటే ప్రభుత్వం మనకి ఉచితంగా ఇచ్చే ఈ ఇరవై వేల రూపాయలు అంటే సంవత్స ఏడాదికి ఇరవై వేల రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్పి మనకి ఎన్నికల హామీలో ఇచ్చిన మేరకు ఇంకా పదమూడు వేల అకౌంట్లో వేయాలి. అది రెండు మూడు విడతల్లో మనకి పూర్తి చేస్తారు. రేపు అంటే పిఎం కిసాన్కి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరో ఏడు వేల రూపాయలు మరో మరో ఏడు వేల రూపాయలు బహుశా అక్టోబరు సెకండ్ థర్డ్ వీక్ లోపు అకౌంట్లో వేయొచ్చని చెప్తా ఉన్నారు. అనధికారిక సమాచారం ఇది. అధికారికంగా కూడా మనకి వీలైనంత త్వరలో సమాచారం అందుతుంది. ఏవైనా రైతులు ఈకేవైసీకి ప్రాబ్లమ్స్ ఉన్నా అకౌంట్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వెంటనే మీకు దగ్గరలో ఉన్న విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ని కలవండి. తప్పకుండా అప్డేట్ చేయించుకోండి మీ అకౌంట్స్ని. ఎప్పుడు అకౌంట్స్ యాక్టివేట్గా ఉండేటట్టు చూసుకోండి. సో ఇప్పుడు ఆగస్ట్ రూపాయలు రైతులకు చాలా చాలా ముఖ్యమైనటువంటి ఎరువులు ఈ కొనడానికి చాలా ఉపయోగపడతాయి. పెద్ద రైతులకు కాకపోయినా చిన్న చిన్న రైతులకి అంటే ఎకరా రెండు ఎకరాలు పంటలు వేసే రైతులకి చాలా చాలా ఉపయోగమైనది. సీత ఎవని హాయ్ అండి. మల్లయ్య గారు హాయ్. అందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్.
అలాగే వాహనమిత్రకు సంబంధించి పోవచ్చు. వాహనమిత్రకు సంబంధించి అంటే ఆటో డ్రైవర్లు, క్యాబ్ క్యాబ్ మ్యాక్స్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన అప్డేట్ మీకు స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. అది పదిహేడు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మూడు రోజులు ఈ వాహనమిత్రకు సంబంధించిన కొత్తగా వాహనమిత్ర పథకాన్ని పొందాలనుకునే వారికి అప్డేట్స్ అనమాట. నాకు ఆ మొబైల్ ఇవ్వ. శ్రీనివాసరావు గారు హాయ్ అండి. ఎవరైతే ఆటో డ్రైవర్లు, ఈ క్యాబ్ డ్రైవర్లు వాళ్ళకి వాహనమిత్ర అంటే ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఆగస్ట్ అక్టోబర్ ఫస్ట్ వీక్లో పదిహేను వేల రూపాయల చొప్పున అకౌంట్లో వేయబోతా ఉంది. దానికి సంబంధించి ఈ పాటికే గైడ్లైన్స్ అని అందరికీ తెలిసి ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే దానికి సంబంధించిన వివరాలు మేము తెలియజేస్తా, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది మీకు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం చూస్తున్నా. వాహనమిత్ర పథకం కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా పదిహేను వేల ఆర్థిక సహాయం ఆగస్టులో అక్టోబర్లో. దీనికి సంబంధించిన సమాచారం ఏంటంటే కొత్త అప్లికేషన్ స్వీకరణ పదిహేడో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు ఎన్బిఎం పోర్టల్ డిఎన్ లాగిన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కావాలి, దానికి కావాల్సింది ఏంటంటే ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్నారో ఈ వాహనమిత్ర క్యాబ్ డ్రైవర్లు కానీ మ్యాక్సీ డ్రైవర్లు కానీ ఈ వీళ్ళకి అనమాట ఉచితంగా పదిహేను వేల రూపాయలు అకౌంట్లో వేస్తుంది ప్రభుత్వం. దానికి సంబంధించి మీ Aadhaar card, ration card, driving licence, అలాగే వెహికల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేటు, లబ్ధిదారుని పాస్బుక్ ఇవి మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. అంతే అంతేకాకుండా దరఖాస్తుదానికి ఎన్పిసిఐ లింక్ లింక్ ఉండాలన్నమాట. దీనికి సంబంధించి మీకు సమగ్ర సమాచారం మరొక వీడియోలో మీకు తెలియజేస్తాం. ఈ వాహనమిత్రనే లక్ష యాభై వేల మంది ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు ఉన్నారనమాట. వాళ్ళకి నిజంగా పదిహేను వేల రూపాయలు అంటే వాళ్ళకైనా రిపేర్లు, వెహికల్కి రిపేర్లు వాటికి చాలా ఉపయోగపడే ఇష్యూ అనమాట.
వాహనమిత్ర అప్లై చేసుకునేవారు కొన్ని డౌట్స్ అడుగుతున్నారు అండి. ఇది గుంటూరు అండి. తరచుగా వాహనమిత్ర గురించి అడిగే వాళ్ళకి సంబంధించి ఈకేవైసీ అప్లికేషన్లో పాత యజమాని పేరు వాహనమిత్రాలు కనబడుతుంది, వాహనం కొత్త యజమానికి ట్రాన్స్ఫర్ అయింది. ఇలాంటి సందర్భంలో ఈకేవైసీ పాత యజమాని వివరాలతో పూర్తి చేయాలని అడుగుతున్నారు. దానికి సమాధానం ఏంటంటే కాదండి, పాత యజమాని వివరాలతో ఈకేవైసీ పూర్తి చేయకూడదు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటి తర్వాత యజమాని వెహికల్ సోల్డ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. కొత్త యజమాని పేరుతో కొత్త అప్లికేషన్ వేయాల్సి ఉంటుందన్నమాట. ఇక ఇంకొక ప్రశ్న ఏంటంటే పూర్వ వాహనమిత్ర లబ్ధిదారులు ఏమైనా మరణించిన సందర్భంలో నామినీకి ప్రయోజనం ట్రాన్స్ఫర్ అవుతుందని అడుగుతున్నారు అనమాట. దానికి సంబంధించి అలా ట్రాన్స్ఫర్ కాదు, ఈకేవైసీలో డెత్ ఆప్షన్ ఇవ్వబడుతుంది. వాహనం యజమాని ట్రాన్స్ఫర్ అయితే మాత్రమే కొత్త దరఖాస్తు చేసుకోవచ్చు, నేరుగా నామినీకి ట్రాన్స్ఫర్ కాదు. ఇక పాత వాహనం అమ్మేసి కొత్త వాహనం కొనుగోలు చేసేటప్పుడు దాన్ని ఎలా అప్డేట్ చేయాలని అడుగుతున్నారు. కొత్త అప్లికేషన్ ఫామ్ సచివాలయంలో సమర్పించాల్సి ఉంటుంది, సరైన డాక్యుమెంట్లు జత చేయాలన్నమాట. ఇదన్నీ కూడా ఇప్పుడు మీకు చెప్పేది వాహన మిత్ర అని, అంటే ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారికి రేపు ఆ అక్టోబర్లో ఫస్ట్ వీక్లో పదిహేను వేల రూపాయల చొప్పున ఉచితంగా అకౌంట్లో ఇవ్వబడుతుంది. వారికి ఈ పాటికి అప్లై చేసుకున్న వాళ్ళకి వాళ్ళకి పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు మూడు రోజులు టైం ఉంది. ఆ మూడు రోజుల్లో అప్లై చేసుకోవచ్చు. వారికి ఉన్న సందేహాలను నివృత్తి చేసే కార్యక్రమంలో భాగమే ఇది. రెండు వేల ఇరవై మూడు రికార్డుల ఆధారంగా కొత్త అప్లికేషన్ అవసరమా అని అడుగుతున్నారు. ముప్పై ఒకటి అంటే సమాధానం ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు యజమాని మార్చకపోతే అప్లికేషన్ కొత్త అప్లికేషన్ అవసరం లేదు. యాజమాన్యం మారితే మాత్రం కొత్త అప్లికేషన్ తప్పనిసరి. అలాగే పాత వాహనం డాక్యుమెంట్లు ఎక్స్పైర్ అయ్యాయి, అవి అంగీకరిస్తారని అడుగుతున్నారు. అవి లేదండి, అంగీకరించరు. ఆర్సీ, ఫిట్నెస్, ఇన్సూరెన్స్ లాంటి డాక్యుమెంట్లు చెల్లుబాటు అయ్యేవి మాత్రమే అంగీకరిస్తారట. గడువు ముగిసిన వాటిని ఏమాత్రం అంగీకరించేది లేదని చెప్తే చెప్తా ఉన్నారు. ఇక కుల ఆదాయ సర్టిఫికేట్లు తప్పనిసరి అని అడుగుతున్నారు. అది తప్పనిసరి ఏం కాదు, ఈ పథకానికి అవి అవసరం లేదు కూడా. ఇక వాహనమిత్రకు సంబంధించి ఆర్సీ భార్య పేరులో ఉండి డిఏ భర్త పేరులో ఉంటే ఇద్దరు ఒకే రైస్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వేరు వేరు కనిపిస్తే ఏం చేయాలని అడుగుతున్నారు. కొత్త అప్లికేషన్లో ఆధార్ ద్వారా రక్త సంబంధము అంటే తల్లి, తండ్రి, సోదరుడు, సోదరి.